గోవాలో క్లబ్బుల్లో కాలక్షేపం చేసి క్యాసినోవాలు ఆడే బొజ్జల సుధీర్ రెడ్డికి ఓటు వేయకండి. లోకల్లో అందుబాటులో ఉండే నన్ను గెలిపించండి అంటున్నారు వైసిపి శ్రీకాళహస్తి అభ్యర్థి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి.
లోకల్గా మసూదులు ఉంటాడు, నాన్ లోకల్ సుధీర్ ఉంటాడు. లోకల్గా ఏం కావాలో కూడా మనం చేసుకోవచ్చు. నాన్ లోకల్ అంటే 15,000 పెట్టుకొని హైదరాబాద్ పోవాలి. హైదరాబాద్ పోతే ఏ క్లబ్లో ఉంటాడో తెలీదు, ఏ కార్డ్స్లో కూర్చుంటాడో తెలియదు. 60 గల ఆడ ఒక 2,000 రూపాయలు ఖర్చు అవుతుంది. అక్కడ లేదంటే గోవా పోవాలి. అందులో మొన్న నామినేషన్ పత్రాలు గోవా గెస్ట్ హౌస్ అని రాసుకున్నారా? గెస్ట్ హౌస్ రాశాడు. ఎందుకు గోవాలో చెప్పండి అమ్మా? గోవాలో పోయి ఇప్పుడు తిరుమలలో కడతామంటే గెస్ట్ హౌస్ అంటే సంవత్సరానికి ఒకసారి 2 సార్లు పోతే ఆ గెస్ట్ హౌస్ కట్టుకొని ఆడు ఉంటారు. గోవా పోయేది ఎందుకా? క్లబ్ క్యాష్ ఆడేదని ఆడు ఇల్లు కొన్నాడంట, దాన్ని వచ్చి మన ఎలక్షన్ దీంట్లో పెట్టున్నాడు. అటువంటి నాయకుని మనం తీసుకొని వస్తున్నాం కాళహస్తికి. ఎవరో మొన్న చెప్తా ఉన్నారు, ఎవడో ఒకడు దబాయించాడంట. నాకు ఆశ్చర్యం, నా పక్కన కూడా కూర్చోలేడు, నిలబడలేడు. ఎన్నోసార్లు సహాయం చేసిన ఎవరో నా పక్కనోడు ఫోన్ చేశాడంట. ఫోన్ చేసి ఏమయ్యా నువ్వు సోషల్ మీడియా ఇటు పెడుతున్నావు అన్నాను. అసలు నీ పార్టీ ఏంది, నా పార్టీ నాకెందుకు ఫోన్ చేస్తావు అని అంట. నువ్వు జాగ్రత్తగా ఉండు, నీ కర్మ అన్నా అంట. అనకు మా వాళ్ళు ఫోన్ చేశారంట, నువ్వు ఏడుండవురా అన్నారంట. నీ ఇంటికే వస్తావురా అన్నారు. మన పార్టీ ఇంతవరకు రచ్చలు పోయే పార్టీ కాదు. ఓళ్ళు గీకితే మనం వేరే విధంగా గీకాల్సి వస్తుంది. ఎవడెవరు భయపడేవాళ్ళు లేరు ఆ పార్టీలకి. వాళ్ళు ఏమైనా రచ్చ పెట్టినా కూడా ఎవరు లేరు ఖాళీగా. అందరం కూడా అందరిని అనిసి పెట్టుకున్నాం. మన సిద్ధాంతాలు అనిసి పెట్టుకుని మనం అందరం కూడా మంచి మార్గంలో పోయి ఓటు వేయించుకోవాలనుకుంటున్నాం. వాళ్ళలాగా లేనటి నన్ను ఎవరు పొడిచేది వచ్చిన యాక్షన్ ఒక రోజు అయిపోయింది. అది ఒక అదే డౌట్ వచ్చింది నాకు. 2 రోజులు ఉంది. ఎక్కడో కారు మీద పెట్రోల్ పోసుకుని మసూదుడు కాల్ చేసిన కూడా చెప్తాడు ఆ దరిద్రుడు. ఎందుకంటే ఎలక్షన్ క్రేజ్ కోసం మనం చూశారు కదా, వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఫస్ట్ నుంచి కూడా అబద్ధాలు చెప్పి యాక్షన్ చెప్పి ఎలక్షన్ చేసుకుంటారు.